జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు కర్మయోగంలోని ముప్పై ఎనిమిదవ శ్లోకాన్ని ఒకసారి తెలుసుకుందాం. ధూమేనావ్రియతే వహ్నిః యదాదర్శో మలేన చ యతోల్బేనావృతో గర్భః తథా తేనిదామృతం. పొగచే అగ్నియు, ధూళిచే అద్దము, మావిచే గర్భము కప్పివేయబడినట్లు జ్ఞానం అనేది కామము చేత కప్పివేయబడుతుందని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ కామం వల్ల మనిషి కామాన్ని ఏ విధంగా భగవంతుడు పోల్చాడో చూడండి. ఎప్పుడైతే అద్దము అద్దము ఎప్పుడైతే ధూళి పడిందో ఇంకా అద్దంలో ఏమీ కనిపించదు. అలాగే మావి మావి గర్భంలో ఉన్నప్పుడు ఏమీ తెలియదు. కాబట్టి ఇక్కడ అంటే కామము అంత ప్రమాదకరమని తెలియజేస్తున్నాడు. ఈ కామం వల్ల ఏమవుతుంది? మహాభారతంలో ఏం జరిగింది? కౌరవుల యోధులందరూ కూడా మరణించారు, ఎవరి మాట వినలేదు. చివరికి వాళ్ళని ప్రాణాలకి ముప్పు అయిపోయింది, చివరికి వంశం నాశనం అయిపోయింది. అలాగే ఈ యొక్క రామాయణంలో చూసుకుంటే రావణ సంతతి మొత్తం కూడా అంతరించిపోయింది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ సమా ఇప్పుడున్న సమాజంలో మనిషి ఈ కామం పెరిగేటప్పటికి ఏమవుతాడు? మనిషి ఖచ్చితంగా స్వార్థము, హింస, దౌర్జన్యము ఇవన్నీ చేస్తూ ప్రజల్ని అనుక్షణం అశాంతికి గురి చేస్తాడనమాట. కాబట్టి ఈ కామం అనేది అంత ప్రమాదమైంది. దీనివల్ల దీనివల్ల మనిషి ఏమవుతాడు? హీనస్థితికి దిగజారిపోతాడు. హీనస్థితికి దిగజారిపోతాడు. తర్వాత తదనుగుణంగా ఇంకా రాబోయే జన్మలని ఖచ్చితంగా నీచాతి నీచ నీచాతి యోనుల్లో జన్మిస్తాడని భగవంతుడు తెలియజేస్తున్నాడు. ఇప్పుడు దీని నుంచి ఈ కామాన్ని పోగొట్టుకోవటం ఎలా అనే దాని మీద చెప్తున్నాను. ఈ కామాన్ని పోగొట్టుకోవాలంటే ఖచ్చితంగా ఏం చేయాలా? ప్రతి ఒక్కరూ ఈ కా ఎవరైతే ఇలా అజ్ఞానంలో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా సత్పురుషులను ఆశ్రయించాలి. ఎప్పుడైతే సత్పురుషులను ఆశ్రయించి, ఎప్పుడైతే సద్గ్రంథాలు, మంచి గ్రంథాలు, భగవత్ సంబంధించిన గ్రంథాలు కానీ చదివితే కొంతలో కొంత వీళ్ళ అజ్ఞానాన్ని పోగొట్టుకొని జ్ఞానం వైపుకి మరలుతారన్నమాట. ఎప్పుడైతే జ్ఞానం వైపుకి మరలుతారో నిదానంగా వాళ్ళలో మార్పు వస్తుంది. తదనుగుణంగా సమాజానికి మేలు చేసేదానికి అవకాశం ఉంటుందన్నమాట. జై శ్రీమన్న. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.